నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో నేను మీతో తీపి బోండాల్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ విధంగా పిండి కలిపి చేస్తే మాత్రం bondalu మంచి రుచిగా వస్తాయి. అలాగే బయట నుండి క్రిస్పీగా, లోపల ముద్దలా కాకుండా స్పాంజీలా వస్తుంది. చూడండి, నేను చేసినవి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగా కుదిరాయో. మీరు కూడా sweet బోండాల్ని చక్కగా చేయాలి, మంచి రౌండ్ షేప్లో రావాలంటే మాత్రం నేను చెప్పే టిప్స్ని, ప్రాసెస్ని ఫాలో చేయండి. ఈసారి మీరు కూడా బోండాల్ని ఇంతే పర్ఫెక్ట్గా చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ sweet బోండాల్ని చేసే సింపుల్ అండ్ బెస్ట్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బెల్లం కరిగించడానికి ఒక గిన్నెలోకి అరకప్పు బెల్లం తురుమును తీసుకోండి. ఇదే కప్పు కొలతతో మరో అరకప్పు నీళ్లను తీసుకొని బెల్లాన్ని బాగా కరిగించండి. మనం ఈ రెసిపీ కోసం పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఇందులో వేసిన బెల్లం కరిగిపోతే సరిపోతుంది. అలాగే నేను ఈ బోండాలను మామూలు తీపిగా చేస్తున్నాను. మీరు తీపి కొంచెం ఎక్కువగా ఇష్టపడేవారైతే కొంచెం పెంచుకునైనా తీసుకోవచ్చు. చూడండి, బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయాక ఇది కొంచెం చల్లారేంత వరకు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనుంచేయండి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకుందాం. ఇక్కడ నేను హెల్తీ వేలో చేయడానికి గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేయొచ్చు. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను తీసుకోండి. ఇలా కొంచెం బొంబాయి రవ్వ వేయడం వలన రుచితో పాటు పైన క్రిస్పీగా చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ఇందులోనే చిటికెడంతా ఉప్పును తీసుకోండి. మరీ ఎక్కువగా తీసుకోవద్దు, ఇలా కొంచెం తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుమును తీసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పొడినైనా వాడొచ్చు. అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక బెల్లం కరిగించిన నీళ్లను కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకుందాం. బెల్లం నీళ్లను అలాగే డైరెక్ట్గా వేయకుండా ఇలా వడగడుతూ తీసుకోండి. ఇలా కొంచెం తీసుకున్న బెల్లం నీళ్లను ఒకసారి బాగా కలిపాక మిగతా బెల్లం నీళ్లను కూడా తీసుకొని కలపండి. మనం తీసుకున్న బెల్లం నీళ్లు క్వాంటిటీ అనేది సరిపోదండి. మళ్ళీ ఎక్స్ట్రాగా పైనుండి కొంచెం కొంచెంగా నీళ్లను వేస్తూ పిండిని బాగా కలపండి. మీరు కావాలంటే నీళ్లకు బదులుగా పాలనైనా వాడొచ్చు. ఇలా మనం స్పూన్తో ఎంతసేపు కలిపినా అంత ఈజీగా కలిసిపోవు. కాబట్టి చేతిని బాగా కడుక్కొని కలపండి. ఇలా బీట్ చేసినట్టుగా చేస్తూ ఒక రెండు మూడు నిమిషాలు కలిపామంటే పిండి అనేది ఫ్లఫీగా తయారవుతుంది. bondalu చేయడానికి ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మీరు కూడా ఇలా బీట్ చేసినట్టుగా చేస్తూ ఒక రెండు మూడు నిమిషాలు పిండిని బాగా కలపండి. అలాగే కన్సిస్టెన్సీ కూడా చూడండి, మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉందంటే bondalu బాగా వస్తాయి.
ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడాను తీసుకుందాం. వంట సోడా వేయడం వలన bondalu చక్కగా పొంగుతాయి, అలాగే లోపల స్పాంజ్గా వస్తాయి. అలాగే ఇక్కడ నేను మంచి టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ సోంపును తీసుకుంటున్నాను. ఇందులో సోంపు వేయడం ఆప్షనల్ అయినప్పటికీ నాకు మాత్రం ఇందులో సోంపు వేస్తే చాలా మంచి రుచిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడు sweet బోండాలో సోంపు వేసి ఉండకపోతే ఈసారి ఇలా సోంపు వేసి ట్రై చేయండి. వీటిని మనం ప్రసాదం కోసం చేస్తున్నప్పుడైనా ఇలా సోంపుని వేసి చేయొచ్చు. వంట సోడా తడిసేంత వరకు ఇలా నీళ్ళని తీసుకొని అంతా కలిసేలా కలపండి. ఇప్పుడు ఈ పిండిని ఐదు నుండి పది నిమిషాల పాటు నానబెట్టి ఆ తర్వాత బోండాల్ని ప్రిపేర్ చేసుకుందాం. బోండాల్ని ఫ్రై చేయడానికి ఇలా కొంచెం లోతుగా ఉండే కడాయిని తీసుకొని bondalu మునిగేటంత వరకు నూనెని తీసుకొని బాగా వేడి చేయండి. bondalu చక్కగా పొంగుతూ బాగా రావాలంటే ఇది కూడా ఒక మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ అండి. కాబట్టి ఇలా సరిపడా నూనెని తీసుకొని చక్కగా వేడి చేయండి. ఐదు పది నిమిషాల తర్వాత పిండిని తీసుకొని ఈ టైంలో మనం పిండిని మళ్ళీ కలపకూడదండి. ఇలా పది నిమిషాలు నానబెట్టేసరికి పిండి అనేది కొంచెం పొంగినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ టైంలో ఇలా పక్క నుండి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ బోండాల్లో చేసుకున్నామంటే bondalu చాలా బాగా వస్తాయి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఆయిల్లో కొంచెం రౌండ్గా వచ్చేలా తీసుకోండి. మీరు మీరు చేతి వేళ్ళతో బజ్జీలా వేసినా సరే, లేదా bondalu వేసినట్లుగా ఇలా తీసుకున్నా సరే, ఆయిల్ మాత్రం చక్కగా వేడవ్వాలి. అప్పుడే మనం ఇందులో తీసుకున్న bonda అనేది బాగా పొంగి మంచి రౌండ్ షేప్లో వస్తుంది. ఇలా ఆయిల్లో పట్టని బోండాల్ని తీసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి బాగా ఫ్రై చేయండి. bondalu ఈవెన్గా ఫ్రై అయ్యేలా ఇలా తిప్పుతూ ఫ్రై చేయండి. అలాగే మనం ఇందులో బెల్లం వేసి చేసాం కాబట్టి త్వరగా కలర్ వచ్చేస్తాయి. కాబట్టి కొంచెం ముదురు రంగు వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కదుపుతూ ఫ్రై చేయండి. వీటిని సరిగ్గా ఫ్రై చేయకపోతే లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. కాబట్టి మంటను తప్పకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా ఇలా కొంచెం ముదురు రంగులోకి వస్తాయో అప్పుడు ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇలా ఫ్రై చేస్తేనే మనకు రుచి బాగుంటుంది, అలాగే లోపలి వరకు చక్కగా ఉడుకుతుంది. ఇలాగే మిగిలిన పిండితో కూడా బోండాల్ని చేసి తీసుకోవడమే. ఇలా మనం వీటిని ప్రసాదం కోసమైనా చేయొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా, పిల్లలు ఆకలిగా ఉంది అన్నా చిటికెలో చేసి పెట్టొచ్చు. అలాగే ఇలా చేసిన వీటిని మనం బయట పెట్టిన నాలుగైదు రోజుల వరకు తినేయొచ్చు. మీరు కూడా ఈ రుచికరమైన హెల్దీ స్వీట్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మళ్ళీ కింద కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ recipes ని చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.